Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో చూస్తారు కదా, నిన్న అయితే నిన్నటి వీడియో చూసారు కదా, గిడిదాకానే కట్టినాము. ఇంకా ఈరోజు వచ్చేసి ఇక నిన్నంటే ఇద్దరమే ఉన్నాం, రమేష్ గారిని ఇద్దరం కట్టినాం కదా. నిన్న కట్టే అవుతలేదని చెప్పేసి ఇక నేను బాబు గారు నేను కొంచెం బిజీ బిజీ గురు, ఇక మధు బిజీగానే ఉన్నాడు, అండ్ బాబు బిజీగానే ఉన్నాడు, ప్రవీణ్ బిజీగా ఉన్నాడు, నిన్న రాలేదు. సో ఇంకా ఈరోజు అయితే ఇక మంది ఎక్కువ ఉన్నాం. ఇంకా నాకు తెలిసి ఆడదాకా కంప్లీట్ అయితే ఏమో అనిపిస్తుంది నాకైతే. ఈరోజు మనం వైర్ కట్టిందా కంప్లీట్ అవుతుందేమో అని ఒక చిన్న థాట్ ఉన్నది. ఈరోజు అయితే పక్కా ట్రై చేస్తాము. ఒకసారి చెప్పినట్టయితే ఇగో ఈ సుల్తారు కట్టిన సుల్తాలు కట్టిన చెట్లు ఏమో కొంచెం వేరేలాగా కనిపిస్తున్నాయి, ఆ చీరలు కట్టిన పేలకలు కట్టినది ఇక్కడ ఏమో కొంచెం వేరేలాగా కనిపిస్తుంది. సో ఇంకా మనకైతే చూడడానికి చేను అయితే సూపర్ అనిపిస్తుంది. ఇంకా వర్షం అయితే వస్తుంది కొంచెం కొంచెం. ఒకవేళ వర్షం రాకపోతే దబదబ అయిపోతుంది. ఇది అయిపోతే ఆయన ఇక సాయంత్రం అయితే ఇక దబదబ అయిపోతే ఇంకా కొంచెం జేవైర్ అయితే రియల్ ఇస్తాను ఈవినింగ్ అట్లా జేవైర్ తీసుకొచ్చి ఇంకా రేపు కూడా ఇక మొత్తం వర్క్ కంప్లీట్ చేసే ప్లాన్ చేయాలి. ఇంకా ఈరోజు వచ్చేసి అయితే వర్క్ అయితే చేస్తున్నాం. ఇంకా చెట్లు అయితే బాగా అంటే కొన్ని కొన్ని సార్లకేమో లైన్ మొత్తం బరాబర్ ఉన్నాయి. సో చూస్తారు కదా, ఇంకా వీళ్ళైతే కట్టుడు అయితే స్టార్ట్ చేసి ఆల్రెడీ. ప్రవీణ్ అయితే మాత్రం మాడ కూడా దబ్బ దబ్బ కట్టుకుంటూ పోతుండు. ఇక మాది ఇక్కడ కడుతుండు. నీకు కట్ట అర్థమైందా? అవి చీర పిలకలు అలక ఉన్నాయి, అవి అలక ఉన్నాయా? ఇవి అలక ఉన్నాయి కదా.
దేని దానికి కట్టుకోవచ్చు.
ఇంకా దీని దానికి ఫ్రెష్గా కట్టుకుంటే నీట్గా ఉంది. ఇంకా గట్ సైడ్ ఏమైందంటే కొన్ని సార్లకు మేము నిన్న కట్టాం కదా, ఈ జేవేర్ కొంచెం డౌన్ డౌన్ ఉంటుంది కదా, ఆ డౌన్ అంటే దారాలకు కొంచెం బెస్ట్ అనిపించిందా లేకపోతే చీరలు కడితే బెస్ట్ అనిపిస్తుందా అంటున్నాం మేము. మేము గదాడుతున్నాం అట్లా. ఇక్కడ వేస్తా కొన్ని
వద్దే ఎన్నిసార్లు పట్టుకురా.
నేను కట్టుకొస్తా, నేను దగ్గనే దగ్గ నేను కట్టు కట్టుడే.
ఎన్నిసార్లు కట్టుకుంటారా?
మాకు హెల్పింగ్ ఏం చేయదు.
మమ్మల్ని ముక్కకు మా తిరుగు రాదు.
ఇక నేను కూడా కడుతున్నా తీరువే.
చెట్టు ఆల్రెడీ డౌన్ అయిపోయింది.
మస్తు చెట్లు కడితే లుక్ వస్తుంది కానీ అసలు ఈ వ్యూ చూస్తే మస్తు అనిపిస్తుంది అసలు ఇట్లా కట్టినాక. ఓ నీ నాకు జారైపోతుంది నాకు ఫస్ట్ ఫస్ట్. ఇక రమేష్ గారు అటు కిరాయి పోయినాడు కదా మళ్ళీ మీ అన్న నీవు అంటే లైక్ కదా దానికి ఇద్దరికి మంచిగా పడుతుంది కదా. కరెక్ట్ సైడ్ రా మీ ఇద్దరు ఇద్దరు అరుపతుల్లా. నీకైతే మాటలు రావు కానీ నీకు మాటలు రావు, నీకు ఇయ్యలే నువ్వు దేవుడు. ఇక వాన మనం సహకరించదు అయింది ఫ్రెండ్స్. ఇంకా ఒకటి మనం ఒక ప్రమోట్ చేద్దాం అనుకున్నాను నేను. ఏంటంటే మన డి మన దగ్గర మధు ఉండు కదా, మధు కూడా ఛానల్ పెట్టిండు, అదే మనమే పెట్టించిన ఛానల్. ఏంటంటే ఓఈపీలా బ్లాగ్స్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టినాము. దానికి వచ్చేసి మొన్న మొన్ననే వన్ ఫిఫ్టీ ఫోర్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. బాబుకు ఒకటి బాబు ముదిరాజ్ పిట్ల అని ఒకటి పెట్టిన, అది వచ్చేసి దానికి థర్టీ ఫైవ్ దాకా థర్టీ ఎయిట్ దాకా ఫార్టీ బిలో దాకా సబ్స్క్రైబర్స్ వచ్చారు. చాలా అంటే చాలా thank you. ఇంకా వచ్చేసి ప్రవీణ్ పెట్టినాము, దానికి ఏం లేదు, జస్ట్ సెవెన్ మంది వచ్చారు, ఇంకా చాలా తక్కువ. మన ఛానల్కి వచ్చేసి అయితే ఇప్పటికైతే థర్టీ ఫైవ్ హండ్రెడ్ క్రాస్ అయిపోయింది. మన ఛానల్ కొంచెం ఇంకా పెద్దగా అయిపోయింది. ఇంకా మనకు సబ్స్క్రైబ్ ఇంకా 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 మనకు రావాలి.
మరిన్ని మంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మన ఛానల్ చూస్తుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఇట్లా వ్యవసాయం పని కోసం మనం పెడుతున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరైతే నాకు సపోర్ట్ చేస్తూ నన్ను చాలా ముందు తీసుకెళ్ళండి. ఇంకా మీకు మంచి మంచి ఉపయోగపడేది నేను ఇప్పుడు టమాటా చేనుకి రోగం వచ్చినా ఏది వచ్చినా ప్రతి ఒక్కటి ఇలా నేను ఏ మందు కొడుతున్నా ఏం చేస్తున్నా అనేది మన రైతులకైతే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నేనైతే అందుకోసమే ఇంత కష్టపడి వీడియోలు పెడుతున్నా మీకోసం. ఇట్లా మంది కూడా ఎక్కువ ఉండాలి, దాదాపు పని అయిపోతుంది. మా మా వాళ్ళని తీసుకొచ్చిన అందరినీ వస్తున్నాము. ఇగో అటో ఇటో నాలుగు సార్లు, ఇక నలుగురు ఉన్నాం కాబట్టి నాలుగు సార్లు మనిషికి ఒక సార్లే కొడుతున్నాం. మొన్న కూడా వాస్తవానికి మొన్న కట్టెల వాత కూడా నాలుగు నాలుగు వాతినాం కదా, మొన్న కూడా నాలుగు నాలుగు ఇద్దరిద్దరు నాలుగు నాలుగు పోయినాయి, ఇప్పుడు కూడా ఇద్దరిద్దరు నాలుగు నాలుగు అవుతున్నాం. వాస్తవానికి ఇక పని ఇట్లయితే మస్తు వస్తుంది. ఇక మీరు కూడా వాస్తవానికి ఇట్లా వ్యవసాయం పని చేసుకుంటే మాత్రం బరాబర్ చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఇదైతే ఖచ్చితంగా ఇట్లా చేసుకుంటే చాలా అంటే చాలా సేఫ్టీ. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చైన్ ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. అందుకే మేమైతే ఆలోచన చేసి చేస్తున్నాం అంత. ఇది ఈ కట్ కట్టెలు వాతినాం కదా, కట్టెల కాస్ట్ వచ్చేసి చెప్పినా కదా మనం టెన్ థౌసండ్ అయిందని చెప్పేసి. మొత్తం ఇట్లా మనం చేసే మనం చేసే దానికోసం పేపర్ కాస్ట్ ఒకటి తక్కువైంది. వాస్తవానికి ఒక అన్నకి చెప్తే నిన్న ఏమన్నాడు అంటే, ఒక అన్న మనకు తువ్వలు కలిసి ఇట్లా టమాటాలు పెట్టి తమ్మి అని అడిగిండు. అడిగితే నేను చెప్పిన ఇట్లా ఇట్లా కింద పేపర్ లేదంటే తమ్మి మొత్తం వర్క్ అంతా కంప్లీట్గా మంచిగా చేసినావు కానీ కాకపోతే అంటే పేపర్ వర్క్ చేస్తే అయిపోవట్లే, పేపర్ పెడితే అయిపోని చెప్పేసి అన్న అన్నాడు. కాకపోతే నెక్స్ట్ టైం పక్కా ప్లాన్ చేద్దాం, మనం మొత్తమే కొత్తగా కదా, సో ఇంకా మనకు కొంచెం అర్థం కాలేదు చెప్తా. ఇట్లా చూసి చెట్టు తీసుకున్నాం కదా, ఈ చెట్టుకి ఇట్లా తీసుకొని ఇట్లా తీసుకొని ఇట్లా ఒక తీసి ఒక మూడు వేసినాం కదా, కొంచెం బాగా టైట్ గుంజొద్దు, నార్మల్ గుంజి ఇక మళ్ళీ ఇట్లా తీసుకున్నాం అనుకో వర్కౌట్ అవుతుంది. ఇది మెల్లగా ఇట్లా లేపుకొని మనం ఇక మనం ఫస్ట్ జేవర్ కట్టినాం కదా, ఈ జేవర్ కట్టిన దానికైతే తీసుకొని ఇట్లా వేసుకొని బరాబర్ ఇట్లా పెట్టుకొని ఒక్క దూసుమడి గుంజితే సరిపోతుంది ఇట్లా అంతే. తర్వాత మళ్ళీ ఇంకోసారి అడ్జస్ట్ చేసినప్పుడు మళ్ళీ తీసుకోవచ్చు. నేనైతే కొన్ని తాళా తీసి పెట్టుకున్నా, ఒకటి ఊకే తీసుకుంటే ఇబ్బంది అవుతుందని కొన్ని తాళా తీసి పెట్టుకున్నా. బాబుకి ఫస్ట్ అర్థం కాలేదంటే ఇప్పుడు అర్థమైంది అంటున్నాడు, మంచిగా కడుతున్నట్టు. అసలు మన చీర పిల్లలు కడితే కొంచెం దాని దీనికి డిఫరెంట్ ఏమైందంటే దాని చిన్న పనికే ఇద్దరు మనుషులు అటు పోయారు, మళ్ళీ మేము కట్టిన వాళ్ళు ఇద్దరు అయినాము. అట్లా కూడా కొంచెం పనిలో కొంచెం లేట్ అయింది. ఇట్లా అయితే కొంచెం సేఫ్టీగా వర్క్ అయితే మంచిగా అవుతుంది వాస్తవానికి. గీత గియ్యారా దురతరయ్యారా చదువుకోలేదొరో సంజీవరెడ్డి, చదువు నేర్పుదరో సంజీవరెడ్డి. ఇట్లా తీసుకొని ఒక ఐదారు రకాలు తీసుకున్నాను. మా వాళ్ళకి బెండనే తీస్తలేదు, నేను మంచి దవా తీసుకుంటున్నా. చాలు నాకు ఇవి చాలు, ఇప్పుడు అయ్యేదాకా తగ్గేది. షేగోలు తెచ్చుకున్నాను. ఈ చలికి ఇదాకా షేగోలు చేసుకుంటే మస్తు అనిపిస్తుంది బాస. అయినా షేగోలు టైం వచ్చింది కదా మాది
రేపేగా
సెవెంటీన్కు. ఇవాళ ఎంత డేట్ ఎంత చెప్పు, రేపు ఆల్రెడీ ఫిఫ్టీను.
ఇంకా మూడు రోజులు ఉంటుంది.
నువ్వు వాళ్ళకి దొరికిపోయినావు ఇక.
ఆయనకి అదే నయం మళ్ళీ మరి దానికి.
సో ఫ్రెండ్స్, ఇంకా మనమైతే దారాలు కడుతూ కంటిన్యూ చేస్తున్నాం కదా. నిన్న నుంచి అయితే నిన్నటి వీడియో అదే ఉంది, ఈనాటి వీడియో అదే ఉంది. కథ ఏంటంటే విషయం, ఇక మనం మొన్న కొన్ని సీరియల్ కట్టినాము, సీరియల్ కట్టిన దారాలు అయినా సరే నిన్న మూడు కిలోలు తెచ్చినాము. మూడు కిలోలు తెచ్చినా సరిపోలేదు. ఇవాళ నిన్న మూడు కిలోలు తెచ్చి స్టార్ట్ చేసి కడితే ఏమైందంటే ఎంత లేదన్నా ఒక ఇరవై సార్లకు వచ్చినాయి. నేను ఆల్రెడీ కౌంట్ చేసిన సార్లన్నీ ఇరవై సార్లు అంటే ఇంకొక ఇరవై సార్లు ఉన్నాయి గుడ్డిగా. ఇంకొక మూడు కిలోల నుంచి మూడున్నర కిలోలు తెచ్చుకుంటే ఇంకా ఆడికాడికి అయితే కొన్ని కుంటి సార్లు కూడా ఉంటాయి కదా ఇంట్లో చూస్తారు కదా మొన్న. ఇంకా అదే ఇక కొంచెం తాడే తేవాలి. ఇప్పుడు టైం వచ్చేసి మనకు త్రీ ఫార్టీ సిక్స్ అవుతుంది. ఇంకా తీసుకొస్తే ఇప్పుడు అయితే అక్క చూద్దాం. ఇంకా మేమైతే ఇప్పుడైతే ఈ నుంచి బయలుదేరుతున్నాము. ఇక చూడాలి ఇదంతా ఎట్లా చైన్ అయితే ఎట్లా ఉందో చూడాలి, ఒకసారి చూపిస్తా ఒకసారి మొత్తం. ఇక చైన్ అయితే కట్టిన తర్వాత బాగా అనిపిస్తుంది. సార్లు ఇట్లా నిలబడి సూపర్ కనబడుతుంది చూడు. ఇక ఇగో వ్యూ బాగా అనిపిస్తుంది. ఇంకా చెట్లు కొంచెం హైట్లు వేసి మళ్ళీ కొంచెం నిన్న మొన్న వర్షం పడదు కదా, కనిపించట్లేదు కదా. అయితే ఏం చేస్తా అంటే ఇక వర్షం ఇప్పుడు ఇట్లా కట్టినాక వర్షం పడదు అనుకో, చెట్లకు మొత్తం మట్టి పడకుండా ఉంటుంది నీట్గా. చెట్లు అయితే నీట్గా కనిపిస్తాయి మనకైతే. ఇగో ఇట్లా కట్టిన అయితే మొత్తం అయితే సూపర్ కనిపిస్తుంది చూడు. ఇగో ఇగో బాగున్నాయి కదా. ఇగో లైన్ టు లైన్ చూస్తే మస్తు అనిపిస్తుంది వాస్తవానికి, సూపర్ కనిపిస్తుంది. ఇక ఇట్లా చూస్తే సూపర్ అనిపిస్తుంది. ఈ కలర్ కలర్ ఇవే గమ్మత్ అనిపిస్తుంది వాస్తవానికి. ఇక ఇట్లా కనిపిస్తుంది. ఇది ఒక్కసారి ఇక్కడ లాస్ట్ సారి కట్టాలి వాస్తవానికి, ఇది ఒకటి కట్టాలి. ఇంకా ఇక జేవేర్ కూడా తట్టబడ్డది, ప్లస్ తాళ్ళు తక్కువ పడ్డాయి. గజ్జలు పోతే మళ్ళీ వెయ్యి రూపాయల పని పడుతుంది. తీసుకొని వస్తా. మధు ఎటైతే మరి ఇక
గజ్జలు అయితే గజ్జలు అయితే తీసుకొస్తాం.
తీసుకుని వద్దామా?
మనకు జేవేరు కూడా తక్కువ పడ్డాయి.
జేవేర్తో కూడా అన్ని అన్ని రకాలు తీసుకుని వద్దాం ఒకసారి ఇక. సో ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చేసి అయితే వీడియో ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే ఫాలో గారి. ఇంకా మా ఛానల్ అయితే మూడు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఓయ్ పిల్ల బ్లాగ్స్, ఒకటి వచ్చేసి బాబు ముదిరాజు పిట్ల, ఒకటి వచ్చేసి ప్రవీణ్ నీలా బ్లాగ్స్.
ఇట్లా.
అయితే మొత్తం మూడు ఛానల్స్ ఉన్నాయి. మా ఛానల్ అయితే పక్కా ఫాలో గారి. ఎందుకంటే ప్రతి ఒక్క దాంట్లో మేము అంటే మేము చేసే కష్టం అంటే మేము ఉంటుంది కదా. ఇప్పుడు మేము బయట మేమేమో మేము ముగ్గురం టీం ఏమో కరెంట్ పని చేస్తాము. తర్వాత మేము కరెంట్ పని కూడా ఎక్కువ పెడతలేం కదా, కొన్ని కొన్ని అప్పుడప్పుడు షార్ట్స్ పెడుతున్నాము. ఇంకా వీళ్ళు వచ్చేసి అయితే ఇక మనకు ప్రవీణ్ అయితే సెంటరింగ్ పని చేస్తాడు. సెంటరింగ్ పని గురించి వీడియో అయితే వస్తాయి రేపు నుంచి చూడుర్రి, అలా మస్తు ఉంటుంది. ఇంకా వాళ్ళ కష్టం చాలా ఇబ్బంది ఉంటుంది, రేపు నుంచి చూడుర్రి. Okay friends, bye.